హాయ్ అండి, నమస్తే. Welcome to Viha Smart Kitchen. ఈరోజు వీడియోలో మనము పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఇష్టపడి తినే Crispy Corn, అది కూడా రెస్టారెంట్ స్టైల్లో ఎలా చేయాలో చూద్దాం. Evening tea time best snack recipe అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అది కూడా ఇంట్లోనే. ఈ Crispy Corn రెసిపీని ఎలా చేయాలో చూద్దాం రండి. దీనికోసం మనము ఒక బౌల్ తీసుకోవాలి. అందులో 1 లీటర్ వరకు వాటర్ వేసుకోవాలండి. తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్ని స్టవ్ మీద పెట్టుకొని వాటర్ రోలింగ్ బాయిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఇందులో 2 కప్స్ మనం ముందుగా ఒలిచి పెట్టుకున్న Sweet Corn వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. Sweet Corn పూర్తిగా కుక్ అవ్వకూడదండి, 80% కుక్ అవుతే కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత దీన్ని మనం వడపోసుకుందాం. ఈ Sweet Corn పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. తర్వాత ఇందులో 4 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి కూడా వేసుకోవాలండి. బియ్యం పిండి లేకపోతే మైదా పిండి కూడా వాడుకోవచ్చు. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ మిరియాల పౌడర్ కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాం. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. స్వీట్ కార్న్కి ఈ పిండి మొత్తం బాగా కోటెడ్ అయ్యేలాగా కలుపుకోవాలండి. కావాలంటే కొంచెం వాటర్ కూడా స్ప్రింకిల్ చేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా స్వీట్ కార్న్కి పిండి మొత్తం బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి స్టవ్ మీద ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇందులో మనం Sweet Corn వేసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకోవాలండి స్వీట్ కార్న్ని. ఇలా వేసుకొని మంటను లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఉంచుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ Sweet Corn ఫ్రై అయ్యే టైంలో పేలి బయటకు వచ్చేస్తాయండి. అలా అవ్వకుండా మనము ఇలా ప్లేట్ని అడ్డు పెట్టుకోవాలి. ఇలా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసి టిష్యూ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఈ విధంగా అన్నీ ఇలాగే ఫ్రై చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టి హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత 4-5 వెల్లుల్లి రెబ్బలు చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చిని కూడా ఇలాగే వేసుకోవాలండి. తర్వాత పావు కప్పు సన్నగా కట్ చేసిన ఆనియన్ కూడా వేసుకోవాలి. వీటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత టేస్ట్కి తగినంత సాల్టు, పావు టీ స్పూన్ కారము, పావు టీ స్పూన్ మిరియాల పొడి, పావు టీ స్పూన్ జీరా powder, half teaspoon chaat masala వేసుకోవాలండి. వీటిని కూడా ఒకసారి కలుపుకోవాలి.
తర్వాత 1 to 2 table spoon tomato కెచప్ను కూడా వేసుకోవాలండి. ఈ విధంగా కెచప్ని వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. తర్వాత వెంటనే మనము ఫ్రై చేసి పెట్టుకున్న కార్న్ కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఒక నిమిషం ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. చూసారు కదండి, క్రిస్పీగా ఉండే Sweet Corn recipe ready అయిపోయిందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా క్రిస్పీ కార్న్ని మనం ఇలా చేసి పెడితే చాలండి, ఇంట్లో అందరూ చాలా ఇష్టపడి తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ రైనీ సీజన్లో మనం ఇంట్లోనే చాలా హాట్ హాట్గా క్రిస్పీ కార్న్ని చేసుకొని ఇంట్లోనే ఎంజాయ్ చేయొచ్చండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. ఈ రైనీ సీజన్లో మనం ఏ రెస్టారెంట్కి వెళ్ళకుండా ఇలా క్రిస్పీగా, హెల్తీగా, టేస్టీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.